హాయ్ అండి, సింపుల్గా దొండకాయ ఫ్రై ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పావు కేజీ దొండకాయలు తీసుకొని ఇలా చక్రాలలాగా కట్ చేసుకుందాము. ఈ దొండకాయలో మనకి చాలా లాభాలు ఉన్నాయి. ఎక్కువ ఫైబర్ ఉంటుంది, ఎక్కువ పీచు పదార్థం కూడా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయల్ని ఇందులో తీసుకోండి. ఈ పోపు బాగా వేగాక కరివేపాకుని తీసుకోవాలి. అలాగే దొండకాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. టేస్ట్ ఎంత బాగుంటుందో మన ఆరోగ్యానికి కూడా అంత హెల్దీ అండి. ఇప్పుడు ఈ దొండకాయలన్నింటినీ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సాల్ట్ని తీసుకోవాలి. అలాగే ఒక అర స్పూను పసుపు తీసుకోండి. వీటిని కొద్దిగా బాగా మగ్గనివ్వాలి. దొండకాయని ఈ విధంగా బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ఫ్రైకి కావలసిన పొడికి తయారు చేసుకుందాము. చూడండి, కొద్దిగా సాయిపప్పు తీసుకోండి, ఒక ఐదు ఎండుమిర్చి తీసుకోండి, అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకోండి, ఒక తెల్లగడ్డ తీసుకోండి. ఇందులో అంత ఉప్పు టేస్ట్కి సరిపడినంత. ఇందులో మనం దొండకాయలు ఉప్పు వేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం అంత ఉప్పు తీసుకోండి. ఒక అర స్పూను పసుపు తీసుకోండి. వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా పొడి చేసుకోవాలి. ఈ పొడిని చూడండి, ఇలా దొండకాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఈ దొండకాయలో మనము మీ టేస్ట్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి.
ఈ దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఈ దొండకాయ ఫ్రై అయితే చాలా తక్కువ టైం అంటే తక్కువ టైంలో అయిపోతుంది. చాలా ఈజీగా, చాలా సింపుల్గా బ్యాచిలర్స్ అయితే చాలా త్వరగా చేసుకునే వేపుడండి. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇదే వంటలో మీకు ఒక మరో ఐటెం సింపుల్గా చూపెడతాను. అదే ఎగ్ ఆమ్లెట్ అండి. దాన్ని మూడు నిమిషాల్లో తయారు చేసుకునే టేస్టీ టేస్టీ ఎంతో రుచికరంగా ఎంతో బాగుంటుంది. దాని తయారీ విధానం ఇప్పుడు చూపెడతాను. ముందుగా ఒక బాండీ తీసుకుందాము. ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కే లోపల మనము దీనికి కావాల్సిన ప్రాసెస్ని తెలుసుకుందాము. ఇప్పుడు ఒక ఆరు ఎగ్స్ తీసుకొని బాగా పగలగొట్టుకొని ఈ మిశ్రమంలో ఏమేమి వేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని బాగా నురుగొచ్చిన వరకు బాగా జిలకొట్టాలండి. ఈ నురుగు వచ్చే వరకు జిలకొడితేనే ఈ ఎగ్ ఆమ్లెట్ టేస్టు చాలా బాగుంటుంది. మనకి మజ్జిగ జిలిగితే ఎలా నురుగు వస్తుందో అలా ఈ ఎగ్గుని అలా చిలకొట్టాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎగ్స్ని ఇలా బాగా నురుగు వచ్చిందాక మిక్స్ చేయాలండి. ఇప్పుడు ఇందులో సాల్టు, పసుపు, కారము, మిరియాల పొడిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఎగ్స్లోకి ఒక అర స్పూను కారం, రుచికి సరిపడిన సాల్టు, మంచి కలర్ వచ్చేదానికి ఒక చిటికెడు పసుపు, అలాగే టేస్ట్ బాగుండేదానికోసం కొంచెం మిరియాల పొడి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేయండి. ఇవి మొత్తం బాగా ఎగ్స్లో బాగా కలిసిపోవాలి. అప్పుడు టేస్ట్ అదురుస్తుంది. ఈ ఎగ్స్లోకి ఇప్పుడు ఒక ఆనియన్, కొద్దిగా ఆలు, కొంచెం క్యారెట్, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, కొంచెం క్యాప్సికం, కొద్దిగా పచ్చిమిర్చి. ఇప్పుడు ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికాన్ని తీసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర. ఆయిల్ బాగా వేడెక్కింది. ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎగ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.